ఈ మధ్య ఓయో రూమ్స్ బుక్ చేసుకునే వారి సంఖ్య బాగా పెరిగింది. దేశవ్యాప్తంగా ఈ బిజినెస్ విస్తరించింది. అయితే రూమ్స్ బుక్ చేసుకునే వారికి తెలియని విషయాలు చాలా ఉన్నాయి. వాటిలో ఒక విషయాన్ని మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఇండియాలో ఇప్పుడు యువత ఎక్కువగా ఓయో రూమ్స్ ఉపయోగిస్తున్నారు. ఈ ఓయో హోటల్స్ అండ్ హోమ్స్ సంస్థ ఇండియాలో హోటల్ గదులు, హోమ్స్ని అద్దెకిస్తుంది. చాలా హోటల్స్తో పోల్చితే ఓయో రూమ్స్ తక్కువ రెంట్కు వస్తున్నాయనే ప్రచారం జరుగుతుండటంతో యువత ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నారు. ఈ సంస్థని రెండు వేల పన్నెండులో రితేష్ అగర్వాల్ ప్రారంభించారు. ఈ సంస్థ ఇప్పుడు ఎనభై దేశాలు, ఎనిమిది వందల నగరాల్లో పది లక్షలకు పైగా ఓయో రూమ్స్ కలిగి ఉన్నాయి. మరి ఈ ఓయో పైనున్న ఆరోపణలేంటి? ఇతర హోటల్స్తో పోలిస్తే ఓయో గదుల్లో రెంట్ తక్కువగా ఉంటుంది. పైగా ఐదు రాత్రులు స్టే చేస్తే మరో నైట్ ఫ్రీ ఉంటుందనే ఆఫర్ వంటి వల్ల యువత ఎక్కువగా ఓయో రూమ్స్కి వెళ్తున్నారు. పెద్దగా కండిషన్స్ కూడా లేకపోవడం వల్ల ఓయో గదుల్లో అద్దెకు తీసుకునే వారి సంఖ్య బాగా పెరిగిపోతుంది. అయితే ఓయో గదుల్లో సీసీ కెమెరాలు ఉంటాయి అనే కస్టమర్లు రికార్డ్ చేస్తారని ఆరోపణలున్నాయి. ఓయోకు వెళ్తున్నారా, మిమ్మల్ని చూస్తారు అనే ప్రచారం జరుగుతుంది. జనరల్గా హోటల్స్కు వచ్చే వారికి ప్రైవసీ ఉంటుంది. తమ గదుల్లో ఏం చేస్తున్నారని బయట ప్రపంచానికి అనవసరం. అయితే కస్టమర్లు చట్టరీత్యంగా ఏమీ చేయకూడదు. వారి వారు రూమ్స్లో చట్ట వ్యతిరేకంగా ఏమైనా చేస్తున్నారు అన్నది ఎవరికీ తెలియదు. ఇలా తెలుసుకోవడం కోసం ఓయో గదుల్లో సీసీ కెమెరాలు ఉంటాయనే ప్రచారం జరుగుతుంది. దీనివల్ల ఆ సంస్థ ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. ఓయో హోటల్స్లోని కారిడార్ల, రిసెప్షన్లో ప్రదేశంలో తప్పనిసరిగా సీసీటీవీ కెమెరాలు ఉంటాయి. కానీ గదుల్లో ఉండవు. రహస్య కెమెరాలు ఏమీ ఉండవు అని ఆ సంస్థ అధికారికంగా ప్రకటించింది. అందువల్ల కస్టమర్లు ప్రైవసీకి ఎటువంటి సమస్య ఉండదు. అయితే ఎవరైనా రహస్యంగా కెమెరాలు ఫిక్స్ చేస్తే ఆ విషయం హోటల్ యాజమాన్యానికి కూడా తెలియకపోవచ్చు. అందువల్ల కస్టమర్లు హోటల్ గదుల్లోకి వెళ్ళాక సీక్రెట్ కెమెరాలు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవడం మేలు. సీక్రెట్ కెమెరాలు ఉన్నాయో లేదో తెలుసుకోవడానికి చిన్న చిట్కాలున్నాయి. జనరల్గా టీవీ వెనుక, డ్రెస్సింగ్ టేబుల్ వెనుక, లైట్ల వెనుక, ఏసీ చుట్టుపక్కల కెమెరాలు ఉండగలవు. అలాగే రూములో ఏదైనా ఫుట్ లైట్ లేదా పెయింటింగ్ లాంటిది ఉంటే దాని వెనుక ఉండే ఛాన్స్ ఉంటుంది. అది తెలుసుకోవడానికి లైట్లన్నీ తీసేసి మొబైల్ ఫ్లాష్ లైటు వెలిగించి గదుల్లోని ప్రతి మూల చెక్ చేయాలి. తద్వారా సీక్రెట్ కెమెరాలు ఉంటే ఫ్లాష్ లైట్ కాంతిలో మెరుస్తాయని చెబుతున్నారు. కొందరు నిపుణులు ఏమంటున్నారంటే గదుల్లోకి వెళ్ళాక ఎంత చీకటిలో ఉంటే అంత మంచిది అనే సలహా ఇస్తున్నారు. వీలైనంత వరకు లైట్లు వాడకుండా ఉండ ఉండమంటున్నారు. ఓయో గదుల్లో పోలీసులు రైడ్ చేస్తారనే మరో ప్రచారం కూడా జరుగుతుంది. దీన్ని నిపుణులు ఖండించారు. ఖచ్చితంగా అరెస్ట్ వారెంట్ లేదా సెర్చ్ వారెంట్ లేకుండా ఓయో గదుల్లోకి పోలీసులు తనిఖీలు చేయలేరు అని చెబుతున్నారు. అవేవీ లేకుండా రైడ్ చేస్తే అది మానవ హక్కులను భంగం కలిగించినట్లే అంటున్నారు. అందువల్ల ఓయో గదులు సేఫ్ అంటున్నారు. ఓయో గది తీసుకునే వారికి పద్దెనిమిది ఏళ్లకు మించి వయసు ఉండాలి. అలాగే వారి ప్రభుత్వ ఫోటో ఐడి ప్రూఫ్ సబ్మిట్ చేయాలి. తద్వారా పోలీసులు రైడ్ చేసినా కూడా చట్ట వ్యతిరేకత కార్యకలాపాలకు పాల్పడిన కస్టమర్లకు ఎటువంటి చర్యలు తీసుకోరని నిపుణులు చెబుతున్నారు.